నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ 370 పాయింట్లు అప్ ఉన్నది. ఇవాళంతా ఒకే పటాస్ కాల్పులే. మన తలక స్టాక్లోనేమో హీరో మోటార్ కాప్ ఏమో 10% పెరిగింది. Bajaj 5%, Maruti 6%, Tata Motors 2.5% up. ఒకే వేడికలు. ఐసర్ మోటార్ కూడా 4% అప్. ఈ ఆటో ఇండెక్స్ ఎత్తుకొని వెళ్ళి మార్కెట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అది కూడా కాకుండా బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా చాలా వరకు పెరిగింది. ఏం జరిగింది అని తెలుసుకుంటా ఉంటే వీకెండ్లోని మూడు విషయాలు జరిగాయి. ఒకటి, రష్యా ట్రంప్ కట్టుకుని మీటింగ్లో వచ్చారు. అది అవుతుంది ఒక ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం. గట్టి కట్టి ఉంచినా కూడా ఏంటి రిజల్ట్స్ ఏంటి రాలేదు. ఈవెన్ జెలెన్స్కీ బెదిరించడానికని వాషింగ్టన్కు పిలిచారు. దానివల్ల ఒక 25% ట్యాక్స్ కట్ అవుతుంది. అలాగని ఒక ఖుషీలో ఉన్నారు. అదవుతుంది ఫస్ట్ స్టెప్. ఇంకో రెండో స్టెప్లోని వెళ్తున్న దాంట్లో నేను చెప్పారంటే, జిఎస్టీ నేను తగ్గిస్తాను, సిగరెట్ రేట్ ఏమో పెరగదు, 40% అక్కడ ఉన్నా కూడా 18% ఉన్నదంటే 5% చేసేస్తాను అలాగని చెప్పారు. దీనివల్ల మా ఇవాళ ఆటో స్టాక్స్ ఏమో ఒక కొండ్రాతంలోనూ పెరిగినే ఉంది. ఎంట్రీ లెవెల్ సేల్స్ అంతా భయంకరంగా అవుతుందని ఆ నమ్మకంలోనే మార్కెట్ ఏమో మీదకి పెరిగినది. కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉంది దీంట్లోనే. ఇన్ని రోజులంతకు ఏం చెప్తుంటానంటే నేను ఇవ్వడానికి రెడీ, ఇక్కడంతా నా చేతిలో ఏమో కట్టి ఉంటివి, ఈ స్టేట్స్ అన్నీ ఒప్పుకోలేదు. అందుకని ఇప్పుడు కొన్ని డెవలప్మెంట్ ఇండియాలోని నార్త్ ఇండియాలో జరుగుతూనే ఉన్నాయి. ఇది రెండు కలవడానికి ఒక ఫుట్బాల్ లాగా గట్టి కొట్టేశారు ఇవాళ. ఇలాగా ఇది థర్డ్ క్వార్టర్లో జరుగుతుంది అనగానే పుష్ చేసేసారు. దీపావళి టైంలో జరుగుతుంది అని చెప్పేశారు. దీపావళి అవుతున్నది October 20th. Festival season వల్ల సూపర్గా ఉంటుంది అలాగని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ ఫార్వర్డ్లో చాలా భయంకరంగా వెళ్తుంది. ఈ యాంటిసిపేషన్లోనేమో ఆగస్ట్ 15 నుంచి సెప్టెంబర్ 30 వరకు సేల్స్ ఉండదు. ఈ యాంటిసిపేషన్లోనేమో కొంటానన్ను కూడా కొనకుండా హోల్డ్ it చేస్తారన్నమాట. నెక్స్ట్ అవుతున్నది కార్ అంతేమో 42% ట్యాక్స్లో ఉంది. ఎస్యూవి అందులో 16% తగ్గినా కూడా భయంకరంగా తగ్గుతుంది. దాంట్లో నియర్లీ 3 లక్షల రూపాయలు తగ్గుతుంది. దానివల్ల ఈ స్టాక్స్ అంత భయంకరంగా పెరిగింది. ఈ ఖుషీలో మనం ఉన్నాం. దీంట్లో ఒక చిన్న మ్యాటర్ ఉంది. ఈ 3 లక్షల already direct tax, income tax collection, charity tax collection ఇది చేయకుండే 3-4% తగ్గినే ఉంది. అలాగా న్యూస్ వస్తున్నది. ఆ న్యూస్ అంతా దీంట్లో మెయిన్ న్యూస్లో రాలేదు, సో అది చెప్పకూడదు. కానీ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ 2% లెస్ అని చెప్తున్నాను. ఇలాగ ఉంటున్నప్పుడు దీంట్లో నేను డైరెక్ట్ ట్యాక్సే నెంబర్ చేయడం లేదు. బేసికలీ ఇదేమో జైన్ స్ట్రీట్స్ ఎఫెక్ట్. ఈ ఎస్టీ అంతా కూడా దాంట్లోనే కౌంట్ అవుతుంది. ఇమ్మీడియట్లీ ఒక తాంబూలం ఇచ్చిన పూర్ణ కుంభం ఇచ్చి జైన్ స్ట్రీట్కి ఏమో తాంబూలం ఇచ్చి ట్రేడ్ చేయమని చెప్పాం. అలా క్రియేట్ చేస్తున్నప్పుడు కూడా లాస్ట్ టైంలో ఉన్న వాల్యూమ్ ఇప్పుడు లేదు. దీనివల్ల డైరెక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ఏమో పెద్దగా పెరగదు అని మనకు క్లియర్గా తెలుస్తున్నది.
ఇలాంటి సమయంలోనే ఎర్లియర్ 20% క్యాల్కులేషన్ GST revenue తగ్గిందంటే ఇలాగ స్ట్రైట్గా స్టేట్ తలక రెవెన్యూ తగ్గుతుంది, సెంట్రల్ తలక రెవెన్యూ కూడా తగ్గుతుంది. సెంటర్లోని ఏదైనా ఎంత అప్పు తీసుకున్నా అప్పు కూడా తీసుకొని ఏదైనా చేయొచ్చు. స్టేట్కి వచ్చి చాలా లిమిటేషన్స్ ఉంచారు. ఫైనాన్స్ కమిషన్ నుంచి కూడా చెక్ ఉంచారు, లోన్ తీసుకోవడం అవ్వదని. స్టేట్ అని ఎలా ఒప్పుకుంటాయని తెలీదు. ఇదే ట్యాక్సెస్ ఒకే మీటింగ్లోని అదని మనకు అర్థం అవ్వలేదు, ఇంతవరకు నాకు అర్థం అవ్వలేదు. ఇది ఓవర్ హైప్ దీపావళిలో వస్తుందా అని నాకు డౌట్. అలాగే దీపావళిలో వచ్చేసింది అంటే, అలాగే తగ్గింది అని అంటే నెక్స్ట్ ఇయర్ ఏడవుతుందో చూస్తాం. ఒకే టైంలో GST తరక ఇన్కమ్ తగ్గింది అనుకోండి, గవర్నమెంట్ బడ్జెట్లోనే ఇన్కమ్ అవుతుంది అన్సర్టెన్. ఏది ఇన్కమ్ అన్సర్టెన్, ఎక్స్పెన్స్ అవుతున్నది సర్టెన్. అలాగా ఖర్చులు తగ్గి ఎక్స్పెన్స్ సక్కరే ఉందంటే దీంట్లో ఫిజికల్ డెఫిసిట్ అనేది స్టేట్కి సెంటర్కి పెరుగుతుంది. ఇంకా అప్పు పెంచాలి, అలాగే నోట్ ప్రింట్ చేయాలి. అలాగంటే నిత్యావసర రేట్లు పెరుగుతాయి, నిత్యావసర రేట్లు పడి ఇంట్రెస్ట్ రేట్ కూడా పెరుగుతుంది. ఆల్రెడీ మీరు చూసారంటే ఆర్బీఐ ఇంతవరకు ఇంట్రెస్ట్ కట్ చేసినప్పుడు కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమో హోమ్ లోన్ రేట్ ఏమో కొంచెంగా మెల్లిగా పెంచే ఉంచారు. అది ఎందుకని ఎవరు అడగలేదు. అడిగామంటే దేశద్రోహి అనుకుంటాం. ఎలాగ ఆర్బీఐ రేట్ అంతా తగ్గినప్పుడు ఎలాగ State Bank of India interest rate పెస్తుంది, అలాగని క్వశ్చన్ ఉంది. దీంట్లో ఏంటి అర్థం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మనకి ఇన్ఫ్లేషన్, కోర్ ఇన్ఫ్లేషన్ ఆల్రెడీ 4%లో ఉన్నది. ఈ కట్టు వచ్చిందంటే ఈ కోర్ ఇన్ఫ్లేషన్ ఇంకా పెరుగుతుంది, ఇంకా ఇంట్రెస్ట్ రేట్ కూడా పెరుగుతుంది. ఇది ఒక సైడ్లో తెలుస్తున్నది. ఇంకో సైడ్లో మనకు గోల్డ్ తలకి రేట్ ఏమో ఫ్లాట్గా ఉంది, 9200లో అలాగే పడుకొని ఉంది. మనకి ఎలా చూసినా కూడా హెడ్ వేస్తే నువ్వు లూజ్ అవుతావు, అంటే వేస్తే మేము గెలుస్తాం. ఈ బజాజ్, హీరో దాంట్లో మంచి పొజిషన్ పెట్టుకొని మనం ఉన్నాం. అలాగే టాస్లో వేసి హెడ్స్ వచ్చిందంటే ఇదంతా, టైల్స్ వచ్చిందంటే ఇదంతా గోల్డ్ అయి పెరిగిపోతుంది. మనం ఎనీహో హ్యాపీగా ఉంటాం. ఎఫ్డి పెరుగుతుంది, ఇంకా ఫాస్ట్ పెరుగుతుంది. ఆ గోల్డ్కి అగెనెస్ట్గా లోన్ ఇచ్చిన వాళ్ళందరినీ కన్సిడర్ చేసి ఉంచినాం. మనం ఎలాగున్నా కూడా ఒక మంచి సేఫ్ పొజిషన్లో ఉంటాం. గోల్డ్ పెరిగి గోల్డ్ స్టాక్ పెరుగుతుందా లేదా ఆటో స్టాక్ పెరుగుతుంది, అలాగంది మనకు ఒక న్యూస్ అది. అలాగే 1 2 1 2 అని కన్సిడర్ చేస్తాం. ఇవాళ ఐటీసీ ఏమో కొంత పెద్దగా పెరగలేదు, తగ్గలేదు, అండర్ వాల్యూడ్గా ఉంది. మన తలకి కన్ను దాని మీద పడితే బాగుంటుంది. ఇవాళ మారికో అండ్ ఎండి ఏం చెప్పారంటే, మన తలక coconut oil, edible oil business ఏమో ఫుడ్ బిజినెస్ పెరుగుతుంది, పారాసిట్ ఆయిల్ కన్నా సపోలో బ్రాండ్ ఏమో పెద్దదవుతుంది, 4 అంటున్నాను అని చెప్తున్నారు. మారికో తరగ వాల్యుయేషన్ చూసి చూడండి, ఐటీసీ తలక వాల్యూ కూడా చూడండి ఏంటవుతుందని. ఈ రెండు చూసి మీరు ఏది బాగుందో మీరే డిసైడ్ అవ్వండి. ఇది కన్సిడర్ చేయాలా లేదా అని మీకు ఇష్టం ఉంది. నెక్స్ట్ అవుతున్నది స్పందన స్ఫూర్తి తలక రిజల్ట్స్ 300 కోట్లు లాస్. బేసిక్లీ ఏంటంటే ఎంత ఎన్పిఏ రైట్ ఆఫ్ చేయాలో రైట్ ఆఫ్ చేస్తూనే ఉన్నారు.
కానీ ఇప్పుడు రికవరీ ఏమో కొంచెం ఇంప్రూవ్ అయిందని చెప్తున్నారు. 500 క్రోర్స్ లాస్ ఏమో రికవర్ చేస్తాం. ఇది ట్యాక్స్ డెఫర్డ్ అసెట్, మిగతా ఏమో ట్యాక్స్లు వస్తుంది. కంఫర్టబుల్లీ మేము ప్రాఫిట్ చేస్తాం అలాగని చెప్తున్నారు. వాళ్ళ తరగ IT issue కూడా సక్సెస్ఫుల్ అయింది. చాలా బ్రోకరేజ్ ఏమో మళ్ళీ 750 800 వెళ్తుందని న్యూస్ కూడా చెప్తున్నారు. మనకు అదంతా అవసరం లేదు. మనం కేర్ఫుల్గా ఉన్నాం. 720 కిందకి ఏంటంటే మనం చూడొచ్చు. ఇప్పటికి మనం కన్సిడర్ చేయవలసిన అవసరం లేదు. అశోక్ లైలాండ్ ఏం చేశారంటే ప్రాఫిట్ ఏమో 13% పెరిగింది. రెవెన్యూ కూడా 1.5% పెరిగింది. మా తలకి హెవీ వెహికల్ తలకి షేర్ ఏమో 100% పెరిగి 30%లో ఉన్నాం అలాగని అనౌన్స్మెంట్ చేస్తున్నారు. రెవెన్యూ కొంచెం పెరిగింది, కొంచెం ఫ్లాట్గా ఉన్నది, కొంచెం ఎక్కువ ఉన్నది. కాకపోతే ప్రాఫిట్స్ ఏమో పెరిగింది. ఎలాగ ప్రాఫిట్స్ పెరిగిందని మీకు తెలియాలి. కాస్ట్ కంపన్సేషన్ చేయడం వల్ల ప్రాఫిట్ పెరిగింది. ఇది చాలా కాలం వరకు మనం కన్సిడర్ కూడా చేయలేదు. ఎప్పుడూ మనం కన్సిడర్ చేసింది 1కి 4 అయింది. హ్యాపీగా ఉంటాం. ఈ ఆగస్టు 27 తారీఖులోనేమో రికార్డ్ డేట్ అని హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెప్పింది. ఎందుకంటే 1:1 బోనస్కి ఆ న్యూస్ కూడా మీరు తెలుసుకున్నారు. దాని తర్వాత ఏమో అమర్ రాజా ఈ సంవత్సరం 25% మీద తగ్గింది, ఇంకా కొంచెం పడుతుంది. ఇంకా లిథియం అయన్ బ్యాటరీలో అది పెద్దగా ఇన్వెస్ట్ చేసి డబ్బులంతా డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఈ second hand replacement but cheap imports from Thailand ఇందులాంటి ఊర్ల నుంచేమో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ మార్కెట్ తగ్గినంత వరకు డిక్లైన్ ఉంటుంది. ఇంకో 10% పెరిగిందంటే ఇది కన్సిడర్ చేస్తామా లేదా అని చూద్దాం. అంతా కష్టపడి చేసి మన అన్న ఎలక్ట్రిక్ ఇంజనీర్ డాలర్ పడకుండా ఉండాలని చూస్తూనే ఉన్నారు. కొంచెం యూరో దుక్కు, స్విస్ ఫ్రాంక్ దుక్కు కళ్ళు తిప్పారంటే ఎంతవరకు కింద పడిందని తెలుస్తుంది మీకు. గ్రేట్ బ్రిటన్ చూసారంటే అది బ్రిటిష్ పౌండ్ నుంచి ఎంత పడిందని చూసామంటే మన తలక రూపాయి తలక వాల్యూ ఏమో ఏంటని క్లియర్ కట్గా తెలుస్తుంది. కొత్తగా మనం డ్రాలో చూడడం వల్ల దానివల్ల మనకు అంత కళ్ళలో పడడం తెలియపోకుండా ఉంది. యాక్చువల్లీ డాలరే 10% డిక్లేర్ అయింది దీంట్లోనే. ఇన్నా కూడా మన డాలర్కి ఏమో 3% డిక్లైన్ చేస్తున్నాం అని చెప్పొచ్చు. ఇది కూడా అన్న ఏమో డాలర్ నమ్మడం వల్ల వచ్చింది, లేకపోతే ఇంకా ఫాస్ట్గా ఇంకా బెటర్గా పడి ఉంటుంది. ఇది ఎందుకు పడిందంటే మనం బేసికలీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, క్యాపిటల్ ఫోర్స్ ఉన్నది రిజర్వ్స్. ఇప్పుడు అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువగా ఉండి ఇండియాలోని ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం వల్ల క్యాపిటల్ ఫ్లోస్ ఏమో రివర్స్ అయింది. ఇది కూడా ఎఫ్ఐఐ అమ్మారు అనుకుంటున్నా, ఇప్పటికేమో 21,000 క్రోర్స్ ఏమో అమ్మేశారు. ఇంకా హయ్యర్ ప్రైస్ వస్తున్న కొద్ది అమ్ముతూనే ఉంటారు. మిగతా ఫ్రాన్సీలోని ఒక పెద్ద స్టాక్ టాటా వాళ్ళ కౌంటర్ 5.5 lakhs and 6 lakhs వరకు వెళ్ళింది. 34% తగ్గింది. ఇది 17 ఇయర్స్లో వచ్చిన ఒక పెద్ద రికార్డు. 2008లోనేమో 50% తగ్గి అది బోనస్ అంటే బోనసే కన్సిడర్ చేసి 63 రూపీస్. అది TCS. ఇంకొంచెం కరెక్ట్ 3 కింద వెళ్ళిందంటే మనం కూడా కన్సిడర్ చేయొచ్చు. నేను అనుకుంటున్నాను 3 కింద వెళ్ళిందంటే బెటర్ అవుతుందని అనుకుంటున్నాను. పడుతుందా అంటే కింద కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే FIIs అమ్ముతూనే ఉన్నారు, హ్యాపీగా అమ్ముతూనే ఉన్నారు వాళ్ళు. అదేగా స్టాండర్డ్ అండ్ పూర్స్ ఏం చేశారంటే ఇది మూడు కారణం. ఎందుకంటే రెండో కారణం చేత నేను ప్రజెంటేషన్కి వెళ్ళిపోయాను. అందులో క్రెడిట్ రేటింగ్ BB- నుంచి BBB చేశారు. అదొక న్యూస్. దాని తర్వాత అదే కాకుండా ఏం చెప్పారంటే టాటా మోటార్స్ ఏమో ఇవాకో వాంగడం వల్ల వాళ్ళ క్రెడిట్ రేటింగ్ ఇటు పడదు, అది పెద్ద కంపెనీ అవుతుంది. ఇవాకో కొనడం వల్ల వాళ్ళ తలకి టర్న్ ఓవర్ డబుల్ అవుతుంది. ఇది ప్రపంచంలో ఒక పెద్ద కంపెనీగా మెర్జ్ అవుతుంది. కార్ ట్రాక్టర్ తర్వాత ఇది ఒక పెద్ద కంపెనీ అవుతుంది అలాగని చెప్తున్నారు. ప్రకార్ ఏమో 100% ఓన్డ్ ప్రకార్ ఏమో అమెరికాలో లిస్ట్ అయిన ఒక కంపెనీ. అదేమో ఒక పెద్ద కమర్షియల్ వెహికల్ కంపెనీ. టొయోటా కూడా ఒక పెద్ద కంపెనీ. టొయోటాలో హోల్లీ ఓన్డ్ కంపెనీ. మనం టొయోటా కన్సిడర్ చేయడం వల్ల అది కూడా మనకు ఆటోమేటిక్గా వస్తుంది. అది ఓవరాల్ మనం మార్కెట్లో ఎంతే న్యూస్. ఇవాళ ఏమో జెలెన్స్కీ ఏమో 4 యూరోపియన్ యూనియన్ అన్ని తీసుకుని వెళ్తున్నారు. శీఘ్రంగా ఎలా అంటే మీరు బెదిరిస్తారు, అందుకే నలుగురు తీసుకొని వస్తున్నారు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు తీసుకునేమంతా వాళ్ళకే వదిలేయి అలాగని ట్రంప్ చెప్తారు. లేదు అని చెప్పి వీళ్ళు మాట్లాడతారు. దీనివల్ల ఎలాగ ఏంటవుతుందో మనకు తెలియదు. ఈ ట్రంప్ పుతిన్ మీట్ చేస్తున్న గురించి మనం మాట్లాడలేదని చెప్పి చాలామంది ఫీల్ చేశారు. యాక్చువల్లీ ఆ రోజే ఎంబీ రిచ్ నేను ఒక వీడియో చేశాను, ఫుల్ డీటెయిల్స్. అది కింద లింక్ ఇస్తాను, ఫుల్ చూసుకోండి. ఇదే న్యూస్. Thank you, నమస్కారం.